హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ప్రకాశం బ్యారేజీ వద్దకైతే వచ్చాము. ఒకసారి చూడండి, ప్రకాశం బ్యారేజీ అయితే కనిపిస్తుంది కదా. ఈ బ్యారేజీ మీదకి ఇటు విజయవాడ నుంచి కానీ ఇటు గుంటూరు నుంచి వచ్చే ప్రజలనైతే ఎవరిని కూడా ఆ బ్యారేజీ మీదకైతే అనుమతించటం లేదు. గతంలో వచ్చేసరికి ఈ బ్యారేజీ మీద బైకులు కానీ కార్లు కానీ వెళ్ళాయి అన్నమాట. ప్రస్తుతం అనుమతించకపోవడానికి కారణం ఏమిటి అంటే భారీ వర్షాల వలన, తెలంగాణలో కురిసిన వర్షాలు అలానే ఆంధ్రప్రదేశ్లో కురిసిన వర్షాల వలన ప్రకాశం బ్యారేజీకి 11,40,000 క్యూసెక్ల వాటర్ అయితే ఈ బ్యారేజీకి అయితే చేరుకోవడం జరిగింది. అలానే గతంలో చూసుకుంటే ఎప్పుడూ కూడా ఇంత వాటర్ ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడూ కూడా రాలేదు. అలానే విజయవాడ టౌన్లోనే కొన్ని ప్రాంతాలు ముంపుకు కావడానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం. ప్రకాశం బ్యారేజీ వాటర్ విడుదల చేసిన తర్వాత ఈ వాటర్ మొత్తం కూడా బంగాళాఖాతంలో అయితే కలవడం జరుగుతుంది. ప్రకాశం బ్యారేజీ వాటర్ విడుదల చేసిన రోజు అమావాస్య అన్నమాట. అమావాస్య రోజు సముద్రం ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. దాని వలన సముద్రం వాటర్ అయితే తీసుకోదన్నమాట. అందువలన బ్యారేజ్ నుంచి వదిలిన వాటర్ ఎక్కువగా సముద్రం తీసుకోకపోవడం ఒక కారణం. అలానే విజయవాడలో బుడమేరు వాగు అయితే పారుతూ ఉంటుంది. ఈ బుడమేరు వాగు కూడా వర్షాలు ఎక్కువగా కురవటం వలన ఆ బుడమేరు వాగు కూడా చాలా ఉధృతిగా ప్రవహిస్తూ ఉన్న సమయంలో ఆ బుడమేరు వాగుకి గండిపడి ఆ గండి ద్వారా వచ్చిన వాటర్ మొత్తం కూడా ఇటు సింగ్ నగర్ కానీ అలానే ఇబ్రహీంపట్నం దగ్గరలో మొత్తం కూడా కొన్ని కాలనీలన్నీ కూడా ముంపుకు గురవటం జరిగింది. అలానే బుడమేరు వాగు కూడా కరకట్ట అయితే ఉంటుందన్నమాట. మనకి కృష్ణానదికి కరకట్ట ఎలా ఉంటుందో బుడమేరు వాగు కూడా కరకట్ట అనేది ఉంటుంది. అక్కడ స్థానికులు చెప్పుకునే వాళ్ళ ప్రకారం ఏమిటి అంటే ఆ కరకట్ట కూడా కొంత ఆక్రమణలకు లోనయ్యి కరకట్ట పలచబడిపోయి కరకట్ట తెగింది అనేది అక్కడ అనుకుంటున్నారు. ఆ కరకట్ట తెగటం వలన ఆ వాటర్ మొత్తం కూడా సింగ్ నగర్ కానీ ఇబ్రహీంపట్నం కానించి మొత్తం కూడా కొన్ని కాలనీలు అయితే ముంపుకు గురవడం జరిగింది. అలానే సింగ్ నగర్ కాలనీ కానీ కొన్ని కాలనీలు వచ్చేసరికి 10 అడుగుల నీళ్లు హైట్ అయితే రావడం జరిగింది. ఇంకా అర్థం చేసుకోండి, 10 అడుగులు అంటే సుమారు ఒక చిన్న హౌస్ అంత అనమాట. అంత ఎత్తు అయితే ఆ వాటర్ అయితే రావడం జరిగింది. అక్కడ ఉన్న కార్లు కానీ బైకులు కానీ అన్నీ కూడా కొట్టుకొని పోయాయి అన్నమాట. నేటికి ఇది జరిగి 3 రోజులు కావస్తున్నా కానీ ఆ మునిగిపోయిన ఇల్లు ఇంకా నేటికి కూడా పూర్తి స్థాయిలో బయటపడలేదు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో చెప్పుకోవాలి అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న బట్టల కానించి మొత్తం ఫ్యాన్ కావచ్చు, టీవీ కావచ్చు, మొత్తం కూడా తడిసి ముద్దయిపోయినాయి అనమాట. వాళ్ళు కట్టు బట్టలతో బయటపడ్డారు. ఎంతో మంది నిరాశ్రయులైతే అవటం జరిగింది. గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు అయితే చేపట్టింది. ఇక్కడికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అలానే 2-3 హెలికాప్టర్లు కూడా విజయవాడ రావడం జరిగింది. అలానే పోలీసులు, అంబులెన్స్ మోతలతోటి కిక్కిరిసిపోయింది ఈ ఏరియా మొత్తం కూడా. ఆ సింగ్ నగర్ ఏరియాలోకి వెళ్తే ఎవరైనా కంట నీరు పెట్టుకోక తప్పదన్నమాట. ఎందువల్లంటే అక్కడ ఉన్న పరిస్థితులు అయితే అలా అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వాలు ఇప్పటికీ కూడా పూర్తిగా మేల్కొని భవిష్యత్తులో బుడమేరు సమస్య అనేది లేకుండానే చూస్తారని అక్కడ ప్రజలైతే అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటే చాలా బాగుంటుంది.